మా పేరు
పైకి పెట్టారు.
రావులపల్లి మహిపాల్ రెడ్డి, విలేజ్ కనగర్తి, కోనరావుపేట మండల్.
మీరు ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు సార్?
మేము పదిహేను సంవత్సరాలు గత పదిహేను సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము.
ఓకే సార్, ఇప్పుడు మరి పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తూ ఉంది. మరి మీ పార్టీ అధికారంలోకి వచ్చి ఏం చేసింది అని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నారు, దీనికి మీ సమాధానం ఏంటి?
అధికారంలోకి వచ్చి రెండు లక్షల లోపు ఉన్న వారికి రుణమాఫీ ఇచ్చింది. రెండవది మహిళలకు బస్సు ఫ్రీ సౌకర్యం కల్పించింది. ఐదు వందలకే సిలిండరు ఇందిరమ్మ ఐదు వందలకే సిలిండర్ బుడ్డి ఇచ్చింది.
ఇందిరమ్మ ఇందిరమ్మ.
రెండవది మా గ్రామంలో ముప్పై మూడు ఇండ్లు ఇచ్చింది ఇందిరమ్మ పథకం కింద. అవి పూర్తి కాబోతున్నవి. తదు కరెంటు కూడా ఫ్రీ ఇచ్చింది రెండు రెండు వందల యూనిట్ల వరకు. రో ముప్పై ఐదు లక్షల సిసి రోడ్లు పూర్తి చేశాము. ఇంకెన్నో
ప్రజల్లో ఉంది సార్, ఎలా ఉంది ప్రజల్లో స్పందన, ఎట్లా ఉంది మరి మీ పాలన మీద? ఈ పథకాలన్నీ అమలు చేస్తున్నారు కదా,
ప్రజల్లో స్పందన బాగానే ఉంది. కానీ ఒక్క మొన్న యూరియా బస్తాల కొంచెం కొంత కొరత కొద్ది కానీ ప్రతిదీ కాంగ్రెస్ పాలన బాగానే ఉంది అని ప్రజలు అంటున్నారు. ఈ పది సంవత్సరాల నుండి కూడా ఒక పది లక్షల సిసి రోడ్లు కూడా కాలేదు. ఈ రెండు సంవత్సరాల లోపల ముప్పై ఐదు లక్షల సిసి రోడ్లు పూర్తి చేశాము కనగర్తి గ్రామంలో.
ఇంకా చేయాల్సిన ఏమున్నాయి సార్?
ఇంకా ఒక ఒక యాభై లక్షల వరకు సిసి రోడ్లు ఉన్నాయి. ఇంకా ఇంద ఇందిరమ్మ ఇండ్లు కూడా రాని వారు ఉన్నారు. ఒక ముప్పై నలభై ఇంకా ఇండ్లు అవసరం ఉన్నవి. అవి కూడా ఇస్తా అని మా ఎమ్మెల్యే గారు చెప్పారు. ఈ నెల లోపల చేస్తామని చెప్పారు.
సార్ ఎమ్మెల్యే గారు ఏ విధంగా పనిచేస్తున్నారు మరి? అందరికీ అది అందుబాటులో ఉంటున్నారా
మా ఎమ్మెల్యే గారు గత ఎమ్మెల్యే కన్నా ఈ మేల్ ఈ మా ఎమ్మెల్యే గారు ప్రతి వారానికి ఒకరోజు వచ్చి ప్రతి గ్రామ గ్రామం తిరుగుతున్నారు. మండల్లో కూడా ఉపాధి ఉపాధి హామీ గురించి, రెండవది మన ఆరోగ్యశ్రీ పథకం చెక్కులు స్వయంగా వచ్చి రిలీజ్ చేసి వెళ్తున్నారు. ప్రతి పది సంవత్సరాల పాలన టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినప్పుడు సన్న బియ్యం ఒక్కరికి కూడా ఇవ్వలేదు. రేషన్ కార్డులు కూడా మా గ్రామంలో ఒక నూట ఇరవై రేషన్ కార్డులు మేము పంపిణీ చేశాము కొత్తవి, అవి కూడా ఇచ్చారు. వాళ్ళు కూడా సంతోషంగా రేషన్ కార్డులు మాకు వచ్చాయని వాళ్ళు కూడా అంటున్నారు.
సార్? మరి గత పాలనకి ఇప్పటి కాంగ్రెస్ పాలనకి ఏం మార్పు వచ్చింది అనుకుంటున్నారు?
మార్పు అంటే ఇవి రేషన్ కార్డులు కానీ, కరెంటు బిల్లు కానీ, బస్సు సౌకర్యం కానీ ప్ర ప్రతిదీ బాగానే ఉంది అని ప్రజలు అంటున్నారు. కేసీఆర్ ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయినా కానీ ఇచ్చిన హామీల ప్రకారము అమలు చేసుకుంటూ వస్తున్నారు. మా రేవంత్ రెడ్డి పాలన బాగానే ఉంది అని ప్రజలు హర్ష వ్యక్తం చేస్తున్నారు.
సార్, మరి ప్రతిపక్ష పార్టీలు గ్యారంటీ కార్డులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ అమలు హామీలు అమలు కావట్లేదని ప్రచారం చేస్తున్నారు.
నవ్వితులు.
మరి దీని మీద మీ కామెంట్ ఏంటి?
దాని మీద కామెంట్ ఏంది, ప్రతి ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాము, చేయంగా కూడా చేస్తలేరు అని ఆరోపణలు చేస్తున్నారు. కానీ బస్ ఆరు గ్యారంటీలో రేషన్ బియ్యము, రేషన్ కార్డ్స్, బస్ సౌకర్యము, కరెంటు బిల్లులు, రుణమాఫీ అన్నీ అమలు చేశారు.
మీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు బిల్లులు వస్తున్నాయా సార్?
ఇప్పటి వరకు నాలుగో విడత బిల్లులు కూడా వచ్చాయి. నాలుగు లక్షల వరకు బిల్లులు వచ్చాయి, స్లాబ్లు అయినాయి. ఇంక ఇప్పుడు రెండు రెండు సంవత్సరాలు అయిపోయినవి. ఇంకా మూడు సంవత్సరాలు అధికారంలో ఉంటాం కాబట్టి ఇంకా అభివృద్ధి పనులలో ఇండ్లు ఇస్తాము. మేము చెప్పినవి చెప్పనివి కూడా మేము చేయగలుగుతాము. వచ్చే స్థానిక ఎంఏ ఎలక్షన్లు కానీ, బీఆర్ఎస్ ప్రభుత్వము చెప్పేటివి కానీ, బీజేపీ ప్రభుత్వం వాళ్ళు చెప్పేటివి కానీ స్థానిక సంస్థల వల్ల ఎవరు కూడా నమ్మకుండా మన కాంగ్రెస్ ప్రభుత్వానికే ఓట్లు వేస్తారని మేము భావిస్తున్నాం. జై కాంగ్రెస్.